విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు వైభవంగా జరగడం వెనుక RTC కృషి కూడా ఉంది. ముఖ్యంగా మహిళా భక్తులు తరలి రావడానికి స్త్రీ శక్తి పథకం కూడా తోడైంది. లక్షలాది మంది మహిళలు ఉచిత ప్రయాణం పథకం వల్ల ఇంద్రకీలాద్రికి వచ్చారు. దసరా వేడుకల సమయంలో ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా RTC బస్సులను ఏర్పాటు చేసి సక్సెస్ అయ్యామంటూ డీసీటీఎం పవన్ కుమార్తో మా ప్రతినిధి హారిక ఫేస్ టు ఫేస్.
ఈసారి దసరా శరన్నవరాత్రి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా గడిచినాయి. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అయితే చాలా వైభవంగా అయితే చేశారు. ప్రజెంట్ నేనున్నాను RTC బస్ స్టాండ్ లో. వీళ్ళు కూడా ఈ దసరా ఇంత సక్సెస్, ఇంత సూపర్ హిట్ అవ్వడానికి చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేశారు. మనతో పాటు ఉన్నారు డీసీటీఎం పవన్ కుమార్ గారు. ఆ, వీళ్ళైతే ఆ, ఎంత రష్ ఉన్నా సమర్థవంతంగా మేనేజ్ చేశారు. అండ్ దీనికి తోడు స్త్రీశక్తి కూడా యాడ్ అయితే ఎంతో మంది మహిళలు ఆ, ఉచితంగా ప్రయాణం చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి లక్షల మందిలో అయితే మహిళలు ప్రయాణించారు. దీని గురించి పూర్తి వివరాలు డీసీటీఎం పవన్ కుమార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఆ, ఈ దసరాకు సంబంధించి ఎలాంటి స్పెషల్ అరేంజ్మెంట్స్ చేశారు?
నమస్తే అండి. ముందుగా దసరా సంబంధించి ఇరవై నాలుగో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా ఆపరేషన్ అనేది ప్లాన్ చేసాం. ఇంకా అడిషనల్గా ఉంటే ఆరో తారీఖు, ఏడో తారీఖు వరకు కూడా రిటర్న్ ట్రాఫిక్ అన్నది ఉంటుందండి. ఇందులో భాగంగా ముందుగానే మీటింగ్ అన్నది హెడ్ ఆఫీస్ లెవెల్లో కూడా కండక్ట్ చేశారు. తర్వాత జోనల్ లెవెల్లో కూడా ఈడీ గారు, ఆర్ఎం గారు మీటింగ్స్ కండక్ట్ చేసి బస్సెస్ అడ్వాన్స్ ప్లానింగ్ కూడా చేయటం జరిగింది. అందులో భాగంగా ఈ ఆపరేషన్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ క్లియర్ అయ్యే విధంగా చూసుకున్నామండి. అందులో భాగంగా ఏంటంటే ముఖ్యంగా మనకి దసరాకి వైజాగ్ నుంచి రాజమండ్రి, తుని, గోకవరం ఈ ప్రదేశాల్లోంచి శ్రీకాకుళం, పలాస ఇటేపు నుంచి మనకి ఎక్కువగా వస్తూ ఉంటారు దసరా అమ్మవారి దర్శించుకోవడానికి. ఇవే కా ఇక్కడి నుంచే కాకుండా మిగతా వివిధ ప్రాంతాల నుంచి కూడా వస్తారు. ముఖ్యంగా ఈ సెక్టార్లో అయితే రాజమండ్రి వైపు సెక్టార్లో అయితే ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుందండి. దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకుని ముందుగా కోనసీమ జిల్లా నుంచి నెక్స్ట్ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, మిగతా కాకినాడ జిల్లా నుంచి కూడా ముందుగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆ ప్లాన్కి అనుగుణంగా ఏ రోజు ఎన్ని బస్సులు రావాలి, లాస్ట్ ఇయర్ డేటాను బేస్ చేసుకుని ప్లాన్ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈసారి కూడా ప్లాన్ చేసుకుని ఈసారి డైరెక్ట్గా అక్కడి నుంచే ముందుగా ఏ రోజుగా ఎన్ని బళ్ళు రావాలి అన్నది ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారం బస్సులు డిప్యూట్ చేయటం జరిగింది. ఇంకేమన్నా అడ్వాన్స్గా కావాల్సిన చెప్తే వాళ్ళు సబ్స్టిట్యూట్ చేయటం జరిగింది. ఇది కాకుండా సిటీ నుంచి కూడా మిగతా ప్లాన్ అంటే ఓవర్గా ఆ ప్లాన్కి మించి వచ్చిన జనాభాలందరినీ కూడా సిటీ బస్సెస్ని వాడుకుంటూ ఈసారి క్లియర్ చేయటం జరిగింది. ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా దాదాపు తొమ్మిది వందలు నైన్ హండ్రెడ్ స్పెషల్ బస్సులు పెట్టడం జరిగిందండి. ఇందులో ఓపీఆర్ఎస్, నాన్ ఓపీఆర్ఎస్ బస్సులు ఉండే విధంగా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ని క్లియర్ చేయటం జరిగింది.
సార్, ఈ స్త్రీశక్తి పథకం కూడా తోడైంది కాబట్టి మహిళల సంఖ్య భారీగా పెరుగుంటుంది. వాళ్ళకి ఎలాంటి సేఫ్టీ అరేంజ్మెంట్స్ చేశారు?
ఒకటి ముఖ్యంగా స్త్రీశక్తి పథకం వచ్చిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగిందండి. దాన్ని ఇబ్బంది లేకుండా, ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం అంటే బస్సులు లే లేకుండా ఉండే విధంగా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకున్నాము, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా. అందులో భాగంగా ఏంటంటే దసరా ముందు ఆఫీసర్స్ని రెండు షిఫ్ట్లో డైలీ పెట్టడం జరిగిందండి. Morning eight to evening eight వరకు కూడా రెండు షిఫ్ట్లో పెట్టడం జరిగింది. దసరా తర్వాత కూడా ప్లాన్ అనేది కంటిన్యూ చేస్తాము. అది కాకుండా దసరా టైంలో అయితే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మూడు షిఫ్ట్లో టీమ్ని ప్లాన్ చేయటం జరిగిందండి. అందరూ ఆఫీసర్స్ కూడా ఈ ప్లాన్లో ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ వచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లియర్ చేసుకోవడం జరిగింది. దీనికి ఇంకోటి ముఖ్యంగా బయ బయట నుంచి వివిధ డిపోల నుంచి కూడా సెక్యూరిటీ స్టాఫ్ను కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. చేసుకుని బస్సెస్ బస్ స్టాండ్లో జామ్ కాకుండా స్మూత్గా మూవ్ అయ్యేటట్టు, క్లియర్ అయ్యేటట్టు, నెక్స్ట్ ఎక్కేటప్పుడు జాగ్రత్తలు తీసుకునే విధంగా మనం ఎప్పటికప్పుడు ఈ ట్రాఫిక్ని క్లియర్ చేయడం జరిగిందండి. ఇంకోటి ఆరేడు తారీఖుల వరకు కూడా ఈ భక్తులు రిటర్న్ వెళ్ళటం, ప్రయాణికులు వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఈ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మానిటర్ చేసుకుంటాం.
ఈ దసరాకు సంబంధించి ఆక్యుపెన్సీ, జనాల భక్తుల ప్రయాణం ఎంతవరకు పెరిగింది సార్?
ఆక్యుపెన్సీ అయితే ఇప్పుడు దసరా ముందు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉందండి. ఇప్పుడు ఎయిటీ ఎయిటీ ఆక్యుపెన్సీ ఉందండి, ఎయిటీ పర్సెంట్.
సార్, ఈ దసరాలో మీరు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతో స్ట్రగుల్ చేశారు. వచ్చిన ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సమర్థవంతంగా ఫేస్ చేశారు. మా వైకే ఛానల్ నుంచి మీకు శుభాకాంక్షలు సార్. చూశారు కదా, ఎంతమంది క్రౌడ్ అయినా ఈజీగా మేనేజ్ చేసి ఈ దసరాని ఇంత సూపర్ హిట్ చేశారు. వీడియో జర్నలిస్ట్ వంశీతో హారిక, వైకే న్యూస్, విజయవాడ.